జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. గీతా మార్గానికి పునఃస్వాగతం. శూద్రుడే సనాతన రథ సారథి. భగవద్గీత 4వ అధ్యాయం 13వ శ్లోకంలో చాతుర్వర్ణం మయాశ్రష్టం అనే శ్లోకంలో శూద్రత్వాన్ని బేస్గా ఉంచారు కృష్ణ పరమాత్మ. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, తర్వాత శూద్ర. ఈ శూద్రం ఎంత స్ట్రాంగ్గా ఉంటే మిగతావి అంత బాగా ప్రకాశిస్తాయి. ఆ వ్యక్తి, ఆ జీవి కూడా ఉన్నత స్థితిని పొందుతారు. ఎలా అయితే భూమిని చదును చేసి దున్ని విత్తనం పెట్టి సస్యరక్షణ చేసి పంటను తీసే ఈ విధానంలో వ్యవసాయాత్మిక బుద్ధి ఉంది. అందుకని ఈ పంటలు పండించే విధానానికి వ్యవసాయం అని పేరు పెట్టుకున్నాం. ప్రతి కర్మ యజ్ఞంలో ఉన్నప్పటికీ కొన్ని క్రతువులు, అగ్నితో చేసే కొన్ని క్రతువులకి ఋషులు మనకి ప్రసాదించిన ఆ క్రతువులకి యజ్ఞం అని పేరు పెట్టుకున్నాం. అలాగే ఈ శ్లోకంలో ఉన్న బ్రహ్మం కర్మ అంటే ఒక విషయాన్ని స్టడీ చేయడం. ఇలా స్టడీ చేయడం అనే విషయాన్ని తమ అనువంశిక ధర్మంగా స్వీకరించిన సమాజానికి బ్రాహ్మణులు అని పేరు పెట్టాం. క్షాత్రం మేనేజ్మెంట్ని తమ అనువంశిక ధర్మంగా స్వీకరించిన సమాజానికి క్షత్రియులు అని పేరు పెట్టుకున్నాం. కృషి, వ్యవసాయం, గో సంరక్షణ లాంటి కష్టపడే తత్వాన్ని తమ అనువంశిక ధర్మంగా స్వీకరించిన సమాజానికి వైశ్యులు అని పేరు పెట్టుకున్నాం. సేవ, సామాజిక దృక్పథం, సోషల్ రెస్పాన్సిబిలిటీ వీటిని తమ అనువంశిక ధర్మంగా స్వీకరించిన మా సమాజంలో శూద్రుడు అని పేరు పెట్టుకున్న ఈ సమాజంలో నేను శూద్రుడై ఉన్నందుకు ఎంతో గర్విస్తున్నాను. జై శ్రీకృష్ణ. అయితే శూద్రుడికి ఈ కలియుగంలో గొప్ప వెసులుబాటు ఉంది. అదేంటంటే సంధ్యావందనాలు చేసిన బ్రాహ్మణుడు గాయత్రి చేస్తేనే గాయత్రి మాత స్పందిస్తుంది కావచ్చు. కానీ శూద్రుడు మనస్ఫూర్తిగా ఒక్కసారి అమ్మా అంటే గాయత్రి మాత స్పందిస్తుంది. శూద్రుడికి అంతటి ప్రాముఖ్యాన్ని ఇచ్చింది ఈ కలియుగం అందున. అయితే ఒక విషయంలో మాత్రం శూద్రులు మనం అందరం కూడా చాలా అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే మనం సనాతన రథ సారథులు. భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఎన్నో శక్తులు బయట నుంచి కుయుక్తి పన్నుతున్నాయి, డబ్బులు పెట్టుబడులు పెడుతున్నాయి. ఇక్కడ ప్రభుత్వాలను పడగొట్టాలని, ముఖ్యంగా కుల వ్యవస్థను నాశనం చేయాలని కంకణం కట్టుకున్నాయి. కొందరికి బ్రెయిన్ వాష్ చేసి వదులుతూ ఉంటే మనకి తెలియకుండానే మనలో వాళ్లే మన కన్నుని మన వేలుతో పొడిచే ప్రయత్నాలు చేస్తున్నారు.
ఒక అడవిలో ఉండే దున్నలు చాలా కట్టడిగా ఉంటాయి. వాటిని వేటాడడం సింహాలకి అంత ఈజీ కాదు. వాటిని వేటాడాలంటే వాటిల్లో ఉన్న కట్టడిని ముందు వాటి కుల వ్యవస్థను నాశనం చేసేయాలి. వ్యూహాత్మకంగా అటొక సింహం ఇటొక సింహం వెళ్ళి వాటిల్లో బెరుకు పుట్టించి, పిరికితనం పుట్టించి, వాటిని పరిగెత్తించి ఎటు పరిగెడుతున్నాయో వాటికే తెలియని పరిస్థితుల్లో వీక్గా ఉన్నటువంటి ఒక దున్నను పడగొట్టి అవి పబ్బం గడుపుకుంటాయి. సేమ్ ఫార్ములాని భారతదేశం మీద అప్లికబుల్ చేస్తున్నారు విదేశీ సంస్థలు. డబ్బులు పెట్టుబడి పెడుతున్నాయి. కుల వ్యవస్థను నాశనం చేయాలని. ఎందుకు ఉండకూడదండి కులం? IR 64, 1010, basmati, ఈ వడ్లకు ఉన్న కులం మనుషులకు ఉండదా? కులం వడ్లన్నీ ఒకటే అని అన్నీ కలిపి తినేస్తే అజీర్తి అవదా? కులాలు ఉంటాయి, సహజంగా ఏర్పడతాయి. వాటిని ఛానలైజ్ చేశారు, దాన్ని అనువంశికంగా స్థిరపరుచుకున్నాం భారతదేశంలో. అందుకే గ్రామాలు పటిష్టంగా ఉంటాయి. మీకు అపార్ట్మెంట్లలో రాబరీ జరిగినట్లు, సిటీల్లో రాబరీ జరిగినట్లు గ్రామాల్లో జరగవు. ఎందుకంటే గ్రామ కట్టడే వేరేగా ఉంటుంది. కొత్త వ్యక్తి వస్తే వెంటనే తెలిసిపోతుంది. ఆ వచ్చిన వ్యక్తి సంవత్సరం తర్వాత వచ్చినా సరే మళ్ళీ గుర్తుపడతాం, 10 సంవత్సరాల తర్వాత వచ్చినా సరే గుర్తుపడతాం. ఎందుకంటే అతను కూడా ఆ వచ్చిన వ్యక్తిని కూడా ఆరా తీసుకుంటాం, అతను పలానా వ్యక్తి, పలానా పలానా అని. ఈ సిస్టమ్, ఈ కట్టుబాటు మన సంస్కృతిలో ఉంది. దాన్ని మనం కాపాడుకోవాలి. మన కులాన్ని, మన కులం మన గడప వరకునే ఉంటుంది. గడప దాటితే మనం అందరం హిందువులం, బంధువులం. ఆ విధంగా ఆలోచించి మన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించుకుని సనాతన రథసారథులుగా మనం మరింత ముందుకు నడిచి మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ మనల్ని మనం ఉద్ధరించుకోవాలి, స్వ అధ్యాయం చేసుకోవాలి. పరమాత్మ స్వాధీనం చేసుకోమన్నారు, మన మనసుల్ని మనం స్వాధీనం చేసుకోమన్నారు. ఎవరో చెప్పినట్టు ఎక్కడికో వెళ్ళి రోదన చేయమనలేదు, శోధన చేయమన్నారు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.